రావణుడి సైన్యం గురించి మీకు తెలుసా? రావణుడి సైన్యం లక్షలాది అసురులు మరియు రాక్షసులతో నిండి ఉండేది. ముఖ్య సేనాధిపతులుగా మేఘనాథుడు, ఇతడికి ఇంకొక పేరు ఇంద్రజిత్తు. ఇతను రావణుడి కుమారుడు. నాగపాశం మరియు బ్రహ్మాస్త్రంలో ఇంద్రజిత్తు నిపుణుడు. ఇతడు అతి మహారథి కూడా. రామరావణ యుద్ధంలో ఇద్దరే అతి మహారథులు. ఇటువైపు ఆంజనేయ స్వామి అయితే అటువైపు ఇంద్రజిత్తు. కుంభకర్ణుడు అద్భుత శారీరక బలం కలిగిన రావణుడి అన్న. ఇతడు మహారథి. అతికాయుడు, అసామాన్య గదాయుధ నిపుణుడు. అక్షకుమారుడు, ధైర్యవంతుడైన రాక్షస యువరాజు. ధూమ్రాక్ష, విరూపాక్ష, మహాపార్శ్వ, నికుంభ, ప్రహస్తుడు అనేవారు ప్రధాన రాక్షస సైన్యాధిపతులు. రావణునికి భయంకరమైన రాక్షస యోధులు ఉప సైన్యాధిపతులుగా ఉండేవారు. రావణుని ప్రధాన ఆయుధం చంద్రహాస ఖడ్గం. దీనిని మహాశివుడు స్వయంగా ఇచ్చాడు. ఇది అత్యంత శక్తివంతమైన ఆయుధం.